ఏటీఎంలో దొంగతనం చేస్తుండగా సైరన్ మోగడంతో పోలీసులు వచ్చి దొంగను పట్టుకున్నారు. తప్పించుకోవడానికి దొంగ తెలివితేటలన్నీ వాడుతున్నాడు. పోలీస్: ఏరా, దొంగతనం ఎందుకు చేస్తున్నావు? దొంగ: నేను దొంగతనం చేయడం లేదు సార్. పోలీస్: మరి ఏటీఎం మిషన్ను ఎందుకు తెరుస్తున్నావు? దొంగ: ఓ అదా, నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి సార్. బస్సు ఎక్కితే కండక్టర్ చిల్లర లేదని దింపేశాడు. ఎవరిని అడిగినా చిల్లర ఇవ్వడం లేదు. అందుకే ఏటీఎంలో వంద రూపాయలు ఉంటాయి కదా, అవి తీసుకొని ఐదు వందలు పెట్టేద్దామనుకున్నాను. తల్లి: రాజు, ఇసుకలో ఏం చేస్తున్నావు? రాజు: షాపు నుంచి చక్కెర తెస్తుంటే ఇసుకలో పడిపోయింది. తల్లి: మరి అక్కడేం చేస్తున్నావు? రాజు: చీమలు వస్తున్నాయి, ఇసుక నుంచి చక్కెరను వేరు చేస్తాయి కదా అని చూస్తున్నాను. గ్యాస్ స్టవ్: అక్క, ఒకడు నన్ను చూసి రోజు విజిల్ వేస్తున్నాడు. కోపంతో చూస్తుంటే మరిన్ని విజిల్స్ వేస్తున్నాడు. సిలిండర్: ఇంతకీ ఎవడు వాడు? గ్యాస్ స్టవ్: ఇంకెవడు, కుక్కర్గాడు. సిలిండర్: ఓ వాడా, వాడు విజిల్ వేస్తున్నాడన్నది నిజమే, కానీ నిన్ను చూసి వేస్తున్నాడో లేక నన్ను చూసి వేస్తున్నాడో తెలియడం లేదే. రంగడు: వాడెవడో కానీ చాలా పెద్ద దెబ్బ కొట్టాడ్రా. సుబ్బడు: ఏం జరిగిందిరా? రంగడు: భార్యను బస్సు ఎక్కిస్తూ బంగారం జాగ్రత్త, బంగారం జాగ్రత్త అని పదే పదే చెబుతుంటే బ్యాగ్లో భారీగా బంగారం ఉందనుకొని కష్టపడి బ్యాగ్ కొట్టేశా. సుబ్బడు: నువ్వు సూపర్, మరి ఎందుకు ఏడుస్తున్నావు? రంగడు: ఏడవకుండా ఏం చేయమంటావు? ఆ బ్యాగ్లో మాసిన బట్టలు, మేకప్ సామాన్లు తప్ప ఏమీ లేవు. సుబ్బడు: ఇప్పుడు అర్థమైంది, వాడి భార్య పేరు బంగారం అన్నమాట. రంగడు: అదేగా నా ఏడుపు. ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వెంగళరావు మొదటిసారి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. Manager: hello Mister Vengalrao, take your seat. Vengalrao: thank you sir. Manager: అదేమిటి కుర్చీ పట్టుకొని వెళ్ళిపోతున్నావు? వెంగళరావు: మీరే కదా సార్ టేక్ your seat అన్నారు, నా సీట్ నేను తీసుకుపోతున్నాను.